యాక్ట్ ప్రకారం రికార్డు చేయించవలసిందిగా మంత్రి గారిని మంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు.
యార్లగడ్డ వెంకట్రావు ఒక్క నిమిషంలో ముగించాలి.
ఇప్పుడు అసెంబ్లీ లైవ్ సెషన్స్ వచ్చేటప్పుడు అధ్యక్ష, క్వశ్చన్ ఏం అడిగారో ప్రజలకు తెలియదు అధ్యక్ష.
నరేంద్ర గారి లాగా టైం తీసుకుంటే కష్టం.
మనకంటే హౌస్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి అదేమో డిస్ప్లే చేస్తా కుదిరితే బెటర్ అధ్యక్ష. అదే సమస్య ఎంత ఇది నేను డీసీసీబీ చైర్మన్ చేశాను అధ్యక్ష, నేనే ఈ కంప్లైంట్ పెట్టాను అధ్యక్ష. దయచేసి రెండు నిమిషాలు నేను ఎక్కువ టైం తీసుకుని అధ్యక్ష. ఇది ఎంత లోపభూయిష్టం ఏంటంటే ఈ బ్యాంకుల్లో నాలుగు వందల ఇరవై ఐదు బ్యాంకులు మా జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష, పిఎస్సిఎస్లు, పదమూడు డీసీసీబీలు. ఈ పదమూడు డీసీసీబీల్లో ఆరు వందల జిల్లాలో ఈ దేశంలో పదిహేను కోట్ల లాభం ఉన్న డీసీసీబీ కృష్ణాని డెబ్బై కోట్లు తీసుకెళ్ళి అధ్యక్ష ఒక్క సంవత్సర కాలంలో. నా సొంత కంపెనీ కన్నా బాగా పనిచేశాను అధ్యక్ష. వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాను అధ్యక్ష, నూట ఇరవై మందికి ఇంటర్న్షిప్ ఇచ్చాను అధ్యక్ష. సీజీఎఫ్ డబ్బు అంతా చచ్చిపోయిన కౌలు రైతులకి రైతులకి ఇచ్చాను అధ్యక్ష. కానీ దరిద్రం ఏంటంటే ఈ డబ్బు అంతా పోగేసి గత ప్రభుత్వం నేను పదమూడు మాసాల తర్వాత తప్పుకున్నాక అంతా అన్యాక్రాంతం చేసి సిఆర్డీఏ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టి, ఒకటి కాదు అధ్యక్ష చెప్పాలంటే ఒక గంట పడుతుంది అధ్యక్ష, పేపర్ పంపిస్తాం మీకు. ఈ ఇది విచారణ చేయమని గౌరవ మంత్రి గారిని కోరే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీకి ఆదేశించారు కానీ నవంబర్లో సెషన్స్ ఇంతవరకు ప్రారంభం కాలేదు అధ్యక్ష. పిఏసిఎస్లో సెక్రటరీ వ్యవస్థ ఉంది అధ్యక్ష. స్వాతంత్రం రాకముందు నుంచి ఎవడ ఏ ఏ సెక్రటరీ నియమించబడతాడో రిటైర్ అయ్యే వరకు అదే ఊర్లో ఉంటున్నాడు. దీనికన్నా దరిద్రం ఇండియాలో ఇంకోటి లేదు అధ్యక్ష. ముప్పై ఐదు సంవత్సరాలు ఒకే ఊర్లో ఉద్యోగం చేస్తే బ్యాంక్ ప్రెసిడెంట్ చదువు లేకపోతే అతనే నడిపిస్తున్నాడు. ఇందాక చెప్పిన స్కామ్లో సగం పైన అతను చేసే అధ్యక్ష. ఆ సెక్రటరీ మీద జీవో నేను హెచ్ఆర్ పాలసీ రెడీ చేసి గత ప్రభుత్వంలో జీవో నైన్టీ తెచ్చినా దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు అధ్యక్ష.
లేదు సంబంధం దీనికి అంబేద్కర్కి సంబంధం ఏంటండి?
ఇంకోటి అధ్యక్ష, ఆప్కాబోళ్ళు ప్రతి జిల్లాలో డీసీసీబీ చేసే వ్యాపారంలోనే వీళ్ళు బ్రాంచ్ పెడతారు అధ్యక్ష. వచ్చి వాళ్ళు గోల్డ్ లోన్ బ్రాంచ్ పెడితే మణప్పురం ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ల బారిన పడకుండా జనాలు కాపాడొచ్చు అధ్యక్ష. వాళ్ళు ఇదే వ్యాపారం చేస్తారు డీసీసీబీలతో. రెండు రెండు వేల పదమూడులో ఆంధ్ర బ్యాంక్ని డీసీసీబీ కృష్ణాని పెట్టింది మహానుభావుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అధ్యక్ష. ఆయన ఏఐసీసీ ప్రెసిడెంట్ కూడా పనిచేశాడు. పరోపకారం ఏదో శరీరం అటువంటి మహానుభావులు పెడితే అధ్యక్ష కాదు సార్.
ఈ పాయింట్కి వచ్చేయండి సార్,
అయితే ఆయన రెండు బ్యాంకులు ఆయనే పెడితే ఆంధ్ర బ్యాంక్ రెండు వేల పదమూడులో తీసేసిన సాఫ్ట్వేర్ని ఆప్కాబ్ కొనుగోలు చేసింది అధ్యక్ష. రైతుల సొమ్మును పందికొక్కలా తిన్నారు అధ్యక్ష. ఆరుగాలం కష్టపడి రైతు సోదరుల విషయంలో కూడా ఈ G O nine number nineteen implement చేసే ఉద్దేశం మన ప్రభుత్వానికి ఉందా లేదా? అలాగే అధ్యక్ష, డీసీసీబీల మీద కోఆపరేటివ్ బ్యాంకులు ఆ గోడౌన్లు అనేది పెద్ద స్కామ్ అధ్యక్ష. అసలు ఇవాళ పురి కట్టేవాడు ఎవడు లేడు, గోడౌన్ అవసరం లేదు అధ్యక్ష. లేని గోడౌన్లు కట్టారు అధ్యక్ష. నేను గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారి కాన్ఫరెన్స్ కాల్ మీటింగ్లో కూడా చెప్పాను అధ్యక్ష, పల్లెటూరుల్లో మా ఊర్లో బ్యాంకు గోడౌన్ ఉంటే సంవత్సరానికి అయితే నాలుగు వేల రూపాయలు ఈ కడతం వల్ల ఉపయోగం లేదని అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి సార్.
అట్లాగే అధ్యక్ష, ఈ ఈ ఈ ప్రభుత్వ హయాంలో జీవో నెంబర్ నైన్టీని ఎట్టి పరిస్థితుల్లో అప్లికబుల్ చేయాలి అధ్యక్ష. పిఏసిఎస్ సెక్రటరీ అదే ఊర్లో ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తే ఈ వ్యవస్థ ఎప్పటికీ బాగుపడదు అధ్యక్ష. వాడిని ట్రాన్స్ఫర్ పెట్టాలి అధ్యక్ష. ఫైనాన్షియల్ సెక్టర్లో మూడు సంవత్సరాలకు ఒకసారి నేషనలైజ్డ్ బ్యాంకులు ఎవరైనా ట్రాన్స్ఫర్ పెడతారు సార్, ఆ దరిద్రం దీంట్లో కూడా లేదు అధ్యక్ష. అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యాక్ట్ సహకార చట్టం మిగతా అన్ని బ్యాంకుల చట్టాల కన్నా గట్టిది అధ్యక్ష. కే- ఇంకొక ఉదాహరణ చెబుతా అధ్యక్ష. ఏపీ సీడ్స్ కార్పొరేషన్ ఏపీ సీడ్స్ కార్పొరేషన్ ఒక్క నిమిషం, ఏపీ సీడ్స్ కార్పొరేషన్ అధ్యక్ష రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆప్కాబ్ ఎందుకు ఇచ్చిందని అడుగుతున్నా అధ్యక్ష.
మీకేం కావాలో అడగండి సార్.
నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం సహకార చట్టం అన్ని బ్యాంకుల కన్నా గట్టిది అధ్యక్ష. మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలు, అందరూ లోన్కి వెళ్ళిపోతారు. సెకండ్ అధ్యక్ష, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం మార్టిగేజ్ పెట్టకుండా ప్రభుత్వ హామీతో లోన్ కూడా ఇవ్వదు అధ్యక్ష, ఇవ్వకూడదు అధ్యక్ష. నేను డీసీసీ నేను ఏమని చెప్పాను, కానీ ఆప్కాబ్ ఇచ్చింది అధ్యక్ష. ఆప్కాబ్ మీద తక్షణ విచారణ చేయాలి. నేను లెటర్ రాస్తే ఈ సాఫ్ట్వేర్ ఎందుకు కొన్నారు? నేను కంప్యూటరైజేషన్ చైర్మన్గా నేను ఉన్నప్పుడు పోలారిస్ కంపెనీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే సరి.